హాయ్ ఫ్రెండ్స్, ఆకుకూరలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈరోజు ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉన్నాయని వస్తూ ఉంటే దారిలో కనిపిస్తే తీసుకొచ్చాను ఫ్రెండ్. ఈరోజు పనగంటాకు తాలింపు చేస్తున్నాను. అది నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఆకుకూరని నీట్గా కడుక్కొని నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. నీట్గా కడుక్కొని తర్వాత సన్నని ముక్కలుగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. సన్నని ముక్కలుగా తరుక్కోవాలి. తరుక్కొని అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి బాగా నీట్గా కడుక్కొని ఆ తర్వాత దానిలోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. కాస్తంత మినపప్పు, కొంచెం కందిపప్పు, నెక్స్ట్ కొంచెం మిరపకాయలు ఒక 4-5 తీసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో పోపులన్నీ వేసుకోవాలి ఫ్రెండ్. పోపులన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అన్నీ వేసుకొని తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్. అన్నీ కాసేపు బాగా వేగనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పనగంటాకు, తరిగి పెట్టుకున్న పనగంటాకును ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఆయిల్లోనే అవి బాగా బాయిల్ అయిపోతాయి. కాస్త సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా అంతా బాగా కలుపుకొని కొంచెం బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్. కొంచెం బాగా ఉడికిన తర్వాత ఒక 10-15 మూత పెట్టేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఇలా ఉంటుంది. పనగంటాకు ఫ్రై రెడీ. నా స్టైల్లో నేను చేశాను. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నెక్స్ట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. Thanks for watching.